వినాయకుడి విగ్రహం, అలాగే అగరబత్తి కూడా ఇస్తున్నారు. మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామో తెలుసుకోకుండా కార్యక్రమాన్ని నిర్వహిస్తే అర్థం లేని చదువు వ్యర్థం అంటారు కదా. నిజానికి ఏమండి, ఒక నిమిషం, ఒక నిమిషం మాట్లాడకండి. వినాయకుడిని ఎందుకు పూజించాలో తెలియకుండా మనం వినాయకుడిని పూజించినప్పటికీ ఆ పూజ యొక్క ఉపయోగం ఉండదు. భగవంతుడు ఆ పూజను స్వీకరించడు. స్వీకరించండి. మరి వినాయకుడిని గమనించినట్లయితే తొండం ఉంటుంది. మిగతా దేవుళ్ళందరికీ నోరు కనిపిస్తుంది. కానీ మీరు మన వినాయకుడిని గమనించినట్లయితే వినాయకుడికి నోరు కనిపించదు. నోరు కనిపిస్తుందండి? పెదాలు కనిపిస్తాయా? కనిపించవు. అది ఏం చెప్తుందంటే మనకి, మీరు విన్నదాన్ని మనసులో ఉంచుకొని తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. పెద్ద చెవులు వినమని చెప్తాయి, కనపడకుండా ఉన్న నోరు ఏం చెప్తుందంటే మీరు తక్కువ మాట్లాడండి, ఏది మాట్లాడాలో అదే మాట్లాడండి, ఎలా పడితే అలా మాట్లాడకూడదు అని తెలియజేస్తుంది. వినాయకుడి యొక్క చిన్న కళ్ళు ఏం తెలియజేస్తాయి? మీరు ఏనుగుని గమనించినట్లయితే ఇంత పెద్ద ఏనుగు, ఇంత పెద్ద కాళ్ళు, ఇంత పెద్ద పొట్ట అయినప్పటికీ కూడా చిన్న కళ్ళు ప్రతిదాన్ని కూడా సునిశితంగా పరిశీలించాలి. వినంగానే చూడంగానే నమ్మకూడదు. ప్రతిదాన్ని జాగ్రత్తగా పరిశీలించిన తరువాత మీరు మాట్లాడాలి అని తెలియజేస్తుంది చిన్న కళ్ళు. మరి ఏనుగు తొండం, ఏనుగు యొక్క తొండం కింద చిన్న సూది పడినా సరే ఆ సూదిని తీస్తుంది. కాబట్టి ఏనుగు తొండం మనకేం తెలియజేస్తుందంటే చిన్న చిన్న విషయాలను కూడా శ్రద్ధగా చేయండి, చిన్న చిన్న పూజా కార్యక్రమాలను కూడా పవిత్రంగా నిర్వహించండి అని చెప్పి తెలియజేస్తుంది ఏనుగు తొండం. అంతేకాదు, వినాయకుడు విద్యార్థులకి ఎంతో ఆదర్శం. మహాభారతాన్ని చెప్పేటప్పుడు వ్యాస మహర్షి ఒక మాట మనందరికీ తెలుసు, తింటే గారెలే తినాలి, వింటే ఏం వినాలి? మహాభారతం వినాలని చెప్తారు. ఆ మహాభారతాన్ని రాసింది ఎవరు? వినాయకుడు. వ్యాస మహర్షి మహాభారతాన్ని రాసేటప్పుడు ఆలోచించాడట, 1,00,000 శ్లోకాలు ఉన్నాయి మహాభారతంలో, మరి నేను చెప్తూ ఉంటే నేను చెప్పిన స్పీడ్కి రాయగలిగే మనిషి కావాలని వెతికాడట.
అందరూ దేవుళ్ళని వెతికితే చివరికి వినాయకుడిని చెప్పారంతా. చూడండి, వినాయకుడికి ఎంత కర్తవ్యనిష్ట అంటే రాసేటప్పుడు ఆగిపోకూడదు. అందుకని తన దంతాన్నే విరిచి ఆ సగం దంతంతో మహాభారతాన్ని రాశాడు. ప్రపంచంలో మహాభారతాన్ని మొట్టమొదటగా విన్న శ్రోత ఎవరు అంటే మన విఘ్న గణపతి వినాయకుడు, గణేష్ మహారాజ్కి. అటువంటి వినాయకుడు ఒక కండిషన్ పెట్టాడు మహాభారతాన్ని రాసేటప్పుడు. తెలుసా అంటే ఏంటో ఆ కండిషను? ఆ కండిషన్ ఏంటంటే, మీరు శ్లోకం చెప్తూ ఉంటారు, నేను రాస్తూ ఉంటాను, కానీ కండిషన్ ఏంటంటే అది అర్థం చేసుకొని రాయాలి.
వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు పటాసం గుళ్ళో. అందుకే నీకు ఫోన్ చేసాను, ఫోన్ చేశాను నువ్వు ఒకసారి ఫోన్ చేసి ఎత్తాను ఫోను.
వ్యాస మహర్షి చెప్పాడు, మీరు ఏ శ్లోకాన్ని చెప్పినా నేను అర్థం చేసుకొని రాస్తాను, ఒకవేళ నేను అర్థం కాకపోతే ఆలోచించి రాస్తానని చెప్పాడు.
నీ బొమ్మలు ఇంట్లో ఉండి ఇచ్చాడు బొమ్మలు మీ వాళ్ళను బొమ్మలు ఇంట్లో ఉండి ఇస్తాను.
దాంతో వ్యాస మహర్షి శ్లోకాలు చెప్పేటప్పుడు అనేక శ్లోకాలు చెప్తూ ఎప్పుడన్నా సమయం కావాలనుకుంటే కొంచెం కష్టంగా ఉండే శ్లోకం చెప్పేవాట.
పటాసం గుళ్ళో.
అప్పుడు వినాయకుడు ఆలోచించేవాడు, ఈలోపు ఆయన ఇంకో శ్లోకాన్ని సిద్ధమయ్యేవాడు. చివరికి ఏమైందంటే మహాభారతం మొత్తం పూర్తయిన తర్వాత ఇంకా 10 శ్లోకాలు ఉన్నాయి. వ్యాస మహర్షి 99,990 చెప్పిన తర్వాత ఒక 10 శ్లోకాలు ఉన్నాయి. ఆ 10 శ్లోకాలు చెప్పే లోపే పూర్తయిపోయింది. కానీ ఆల్రెడీ వినాయకుడు కండిషన్ పెట్టాడు కదా, అర్థమైన తర్వాతే రాస్తానని చెప్పాడు. ఆగాడు వ్యాస మహర్షి. వెంటనే వినాయకుడు మాయమైపోయాడు. వ్యాస మహర్షి బాధపడ్డారట, అరే ఇంకా 10 శ్లోకాలే ఉన్నాయి, వినాయకుడేమో మాయమైపోయారు ఎట్లాగని చెప్పి తీసి చూస్తే వ్యాస మహర్షి ఏవైతే 10 శ్లోకాలు చెప్పాలనుకున్నారో ఆ 10 శ్లోకాలు వినాయకుడు ముందే రాసేశాడు. అటువంటి గొప్ప శక్తి వినాయకుడు. అందుకని ఆ రోజు నుంచి వ్యాస మహర్షి చెప్పాట, అంత అర్థం చేసుకొని చదవాలి విద్యార్థులు, అర్థం చేసుకోకుండా తెలుసుకోకుండా పూజ చేసినా తెలుసుకోకుండా చదివినా వ్యర్థం అది. కాబట్టి వినాయకుడు ముందుగానే అర్థం చేసుకొని 10 శ్లోకాలు రాసేశాడు. కాబట్టి వినాయక చవితి రోజు పుస్తకాలు వినాయకుడు ముందు పెట్టి పూజించినట్లయితే ఆ విద్యార్థులకి చదువు సరిగా వస్తుంది అని తెలియజేశాడు. అందుకనే మనం వినాయక చవితి రోజు పిల్లల్ని పుస్తకాలు వినాయకుడు ముందు పెట్టమని చెప్తాం. అది కారణం. ఒక నిమిషం ఆగండి, మధ్యలో రండి. అది కారణం. అంతేకాదు, వినాయకుడి దగ్గర నుంచి ఇక్కడ మనం అందరం ఉన్నవాళ్ళు నేర్చుకోవాల్సిన ఇంకొక విశేషం ఉంది. మీరు గమనించండి, వినాయకుడు ఎలా జన్మించాడో మనకు తెలుసు. తల్లి పార్వతీదేవి నలుగు పిండితో వినాయకుడిని తయారు చేసి బయట కాపలా ఉంచుతుంది, ఎవరు రానియకుండా చూడమని. కానీ వచ్చిన వాడు ఎవరు? సాక్షాత్తు మహాశివుడు, తండ్రే. కానీ బాలగణపతికి ఆ విషయం తెలీదు, ఆపేస్తాడు. శివుడు అంటాడు, నేను ఎవరు అనుకున్నావు? సృష్టి స్థితి లయకారుల్లో ఒకడిని, మహాశివుడిని, నువ్వే నన్ను ఆపుతావా లోపలికి పోకుండా అంటాడు. నువ్వు మహాశివుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా తల్లి చెప్పింది ఎవరిని లోపలికి రానియకూడదు అని చెప్పి, కాబట్టి నువ్వు బయట ఉండాల్సిందే అంటాడు. నచ్చ చెప్తాడు, ముచ్చట చెప్తాడు. అయినా సరే వినాయకుడు వినడు. అమ్మ చెప్పిన మాట కోసం, తనకు అప్పచెప్పిన కర్తవ్యం కోసం తన ప్రాణాలనే అర్పిస్తాడు విఘ్న వినాయకుడు. శివుడు తన తలని తెంచేసినా సరే అమ్మ చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటిస్తాడు వినాయకుడు. అంటే ఒక వ్యాపారస్తుడిగా, ఒక అమ్మగా, ఒక తాతగా, ఒక నాన్నగా, ఒక అన్నయ్యగా మనం మన పనిని కర్తవ్యంతో నిర్వహించాలి అనే గుణాన్ని మనకి వినాయకుడు తెలియజేస్తున్నాడు. వినాయకుడిది అటువంటి కర్తవ్యనిష్ట. అంతేకాదు, ఒక చిన్న సంఘటన చెప్పి నేను పూర్తి చేస్తాను. వినాయకుడికి కుమారస్వామికి ఇద్దరికి పోటీ పడిందట ఒకసారి. ప్రమద గణాలకి ఎవరు నాయకత్వం వహించాలి అని చెప్పి దానికి పోటీ పెట్టారు. ఏంటి? వెళ్ళి భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి రావాలి, ఎవరు ముందొస్తే వాళ్లే నాయకుడు. వెంటనే కుమారస్వామి తన యొక్క నెమలి వాహనం ఎక్కాడు, గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. మరి వినాయకుడు నడవటం కష్టం, పరిగెత్తడం కష్టం, ఆయన వాహనమేమో చిన్న ఎలుక, అది ఎక్కడ పరిగెత్తుద్ది? వినాయకుడు ఆలోచన చేశాడు. అంటే కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఒక పోటీ వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడు ఆలోచించి వినూత్నంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది మనకి వినాయకుడు ఆ రోజు తెలియజేస్తున్నాడు. ఆలోచించాడు వినాయకుడు. పార్వతీ పరమేశ్వరుని కూర్చోబెట్టి 3 ప్రదర్శనలు చేశాడు. తల్లిదండ్రులకి పాదాలకి నమస్కరించి కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా దానికి ముందు వినాయకుడు కనిపించాడు. ఆయన మొత్తం తిరిగి వచ్చేటప్పటికి వినాయకుడు ఇక్కడే ఉన్నాడు. 3 ప్రదర్శనాలతో తల్లిదండ్రులకు నమస్కరించి తల్లిదండ్రుల పట్ల తన భావాన్ని తెలియజేశాడు. ఇక్కడ ఉన్న మనందరం కూడా మన తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలో నేర్పిన ఒక ఆదర్శమూర్తి మన విఘ్న వినాయకుడు. అందుకనే మనం వినాయకుడిని పూజించాలి.
అంతేకాదు, వినాయకుడి యొక్క పూజ రోజు మనం సమర్పించే పత్రిక దుర్వాయుగుణం పూజయామి అని చెప్తాడు. 21 రకాల పత్రికలతో మనం వినాయకుడిని పూజిస్తాం. ఈ 21 రకాల పత్రికలు ఆస్మాని తగ్గించేవి, ఉదరకోశం యొక్క జబ్బుల్ని తగ్గించేవి, మనలో జీర్ణశక్తిని పెంచేవి, మనకి జలుబు దగ్గు రాకుండా కాపాడేవి, చర్మ వ్యాధులు రాకుండా రక్షించేవి. ఇలాంటి 21 రకాల ఔషధీ పత్రాలు దాంట్లో ఉన్నాయి. ఆ ఔషధీ పత్రాలను తాకడం, వాటిని పూజ చేసేటప్పుడు సమర్పించడం, వాటిని వాడటం వల్ల, ఇది వర్షాకాలం, వినాయక చవితి ఎప్పుడు వచ్చినా కూడా వర్షాకాలంలో వస్తుంది కాబట్టి వర్షాకాల సమయంలో అనేక రకాల జబ్బుల నుంచి కాపాడటానికి ఈ పత్రి మనకు ఉపయోగపడుతుంది. ఈ 21 రకాల పత్రిని మనం నీళ్ళల్లో కలపడం వలన ఆ నీళ్ళకి ఔషధీ శక్తి వస్తుంది. ఆ నీళ్ళని తాగటం వల్ల, ఆ నీళ్లతో స్నానం చేయటం వల్ల, ఆ నీళ్ళని వాడటం వల్ల మనకి వానాకాలంలో జబ్బులు రాకుండా ఉంటాయి. అందుకే వినాయకుడు మన ప్రకృతికి ఆరాధ్యం, పర్యావరణానికి దగ్గరగా ఉండే దేవుడు వినాయకుడు. అందుకనే వినాయకుడిని మట్టితో తయారు చేస్తాం. అంతేకాదు, వినాయకుడి యొక్క నైవేద్యం కూడా మోదకాలు, ఉండ్రాళ్ళు, మోదకాలు ఆవిరితో తయారు చేస్తారు. వర్షాకాలంలో మనకి ఎలాంటి ఆహారం ఉండాలి? జలుబు దగ్గు ఉండే ఆహారం ఉండకూడదు. కాబట్టి మోదకాలు ఆవిరితో తయారు చేస్తారు. కాబట్టి ఆవిరితో తయారు చేసిన ఆహారంతో మనకి జబ్బులు రావు. ఉండ్రాళ్ళు మనకి బలం కలిగించేవి. కాబట్టి ఈ వర్షాకాల సమయంలో మనం ఇలాంటి ఆహారం తీసుకోవటం వలన మనం దృఢంగా బలంగా ఉంటాం. అందుకనే అటువంటి నైవేద్యాన్ని మనకి వినాయక చవితి రోజు మనకి అందించారు. మరి మట్టి పర్యావరణానికి దగ్గరగా ఉండేది. వేదంలో ఒక మాట చెప్తారు, మాతా పృథ్వీ పుత్రోహం పృథివ్యాహ. మాతా పృథ్వీ పుత్రోహం పృథివ్యాహ. ఈ భూమి నా తల్లి, నేనామె పుత్రులను అని చెప్పి. ఈ నేలపైన మనం జన్మించాం, తిరిగి ఈ నేలలోనే కలుస్తాం. ఈ సమాజం నుంచే మనం తీసుకుంటున్నాం, తిరిగి సమాజానికే ఇవ్వాలి. కాబట్టి మనం ఏ పని చేయాలన్నా ముందు భూమాతకు నమస్కరించి చేస్తాం. మీరందరూ గమనించండి, రైతులు పొలం దున్నేటప్పుడు, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ముందు ఏం చేస్తాం? ఏం చేస్తామండి? భూమి పూజ చేస్తాం. ఎందుకు భూమి పూజ చేయడం? మనం నివసించడానికి ఆధారమైంది ఈ తల్లి. మనం నడవడానికి, మనం కూర్చోవడానికి, మనం పడుకోవడానికి, మనం నివసించడానికి ఆధారమైన ఈ నేల తల్లికి, ఈ భూమికి మనం పూజించి అప్పుడు మన పనులు ప్రారంభం చేస్తాం. చిన్నప్పుడు ఎప్పుడైనా మనం ఏడుస్తూ ఉంటే, కాళ్ళు నేలకేసి కొడుతూ ఉంటే అమ్మ ఏమంటుందండి? అరే భూమాతరా, తల్లిరా అని అలా తన్నకూడదు అని చెప్తుంది. అంటే మన హైందవ ధర్మంలో, మన హిందూ ధర్మంలో పుట్టని, రప్పని, రాయిని, చరాచర సృష్టిలో కూడా భగవంతుణ్ణి దర్శించిన గొప్ప ధర్మం హిందూ ధర్మం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాబట్టి ఈ ప్రపంచం మొత్తము బాగుండాలని కోరుకునే ధర్మం హిందూ ధర్మం. సర్వే జన, చూడండి మీరే చెప్పారు. మన ధర్మం ఏం చెప్పింది? నరసరావుపేటలో ఉండేవాళ్ళు సుఖినో భవంతు అని చెప్పిందా? పల్నాడు జిల్లాలో ఉండే వాళ్ళంతా సుఖినో భవంతు అని చెప్పిందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు సుఖినో భవంతు అని చెప్పిందా? సర్వే జన సుఖినో భవంతు, వసుధైవ కుటుంబకం అని చెప్పింది. కాబట్టి అటువంటి హిందూ ధర్మానికి మనం వారసులం, హిందువులం, బంధువులం. మరి దేవుణ్ణి పూజించేటప్పుడు మనం వినాయకుడి యొక్క వాహనం ఎలుక. మీరు ఎలుకని గమనించినట్లయితే ఏది కనిపించినా తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటుంది, అవునా కదా? అంటే ఏది కనిపించినా వాటేసుకోవాలి, అంతా నాకే కావాలి అని ఒక దురాశ ఉంటే ఆ దురాశ పైన దాన్ని తొక్కి దానిపైన ఉండే దేవుడు వినాయకుడు. అంటే మనలో ఉండే దురాశని, మనలో ఉండే రకరకాల ఆశలని అదుపు చేసే శక్తి మన వినాయకుడు. అటువంటి వినాయకుడిని మనం ఈరోజు పూజిస్తున్నాం. బమ్మెర పోతన చెప్పిన పద్యంతో నేను పూర్తి చేస్తాను.